ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు సన్సీడ్ హాస్పిటల్, కుషాయిగూడ, హైదరాబాద్.
డెంకనికోటలో వైభవంగా జరిగిన బేటరాయస్వామి తెప్పోత్సవం. hosur సమీపంలోని డెంకనికోట పట్టణంలో ఉన్న అతి పురాతన ఆలయమైన సౌందర్యవల్లి సమేత శ్రీ బేటరాయస్వామి ఆలయంలో మాసీ మాసం సందర్భంగా తెప్పోత్సవం వైభవంగా జరిగింది. మాసీ మాసంలో భాగంగా బేటరాయస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి స్వామివారి తెప్పోత్సవాన్ని నిర్వహించారు. తెప్పోత్సవం కార్యక్రమం సందర్భంగా సౌందర్యవల్లి శ్రీ బేటరాయస్వామి ఉత్సవమూర్తులను ప్రత్యేక అలంకరణతో అలంకరించి పూజలు నిర్వహించారు. తరువాత డెంకనికోట దొర చెరువులో అలంకరించిన తెప్పములో ఉత్సవమూర్తులను ఉంచి గోవింద నామస్మరణ చేసి మంగళ వాయిద్యాల మధ్య స్వామివారి తెప్పోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వేలాది మంది భక్తులు పాల్గొని దేవుని కృపను పొందారు.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు సన్సీడ్ హాస్పిటల్, కుషాయిగూడ, హైదరాబాద్.